ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం నాయకులతో కలిసి భారీ కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఆనాడు ఢిల్లీలో తాకట్టు పెట్టే పరిస్థితి ఉంటే పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని కాపాడారన్నారు. మహిళలకు పురుషులతో సమానంగా ఆస్తి హక్కు కల్పించారన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Rafi, నాయకులు నెలవల రాజేష్, పసల గంగా ప్రసాద్, కట్టా వెంకట రమణారెడ్డి, అవధానం సుధీర్, ఆకుల కుబేరుమణి, నసీం తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చేదానికి గాంధీ మహాత్ముడు ఏ విధంగా ఒక ప్రపంచాన్ని సృష్టించి అహింసావాదంతో ఈ దేశానికి స్వాతంత్రం ఏ విధంగా తీసుకొచ్చాడో, అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయంగా అదేవిధంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చిన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో ఆయన ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకపెట్టు తాకట్టు పెట్టే పరిస్థితి ఆనాడు ఉంటే, ఈరోజు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేదానికి ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో అధికారానికి తీసుకొచ్చాడు. అంతకు మునుపు కూడా ఆయన సేవా తత్పరత ఉండేది. మహిళలకి పురుషులతో సమానంగా ఆస్తి హక్కు కల్పించారు. ఈరోజు సుమారు లక్ష యాభై వేల ఎకరాలు మన ప్రాంతంలో పంటలు పండుతున్నాయంటే ఒక్క సెంటు కూడా ఖాళీ లేకుండా ఇప్పుడు మళ్ళీ రెండో పంట వేశారంటే అది ఎన్టీ రామారావు గారు పుణ్యమే అని చెప్పని కూడా తెలుగు గంగ ద్వారా ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పుణ్యమే అని చెప్పని తెలియజేస్తా ఉంటారు. మీరు ఎక్కడైనా చూడండి, అది ఐదో బ్రాంచ్ కెనాల్ కానీ, ఆరో బ్రాంచ్ కెనాల్ కానీ, ఏడు కానీ, ఎనిమిది కానీ, అన్ని బ్రాంచ్ కెనాల ద్వారా తెలుగు సాగునీరు అందించి తెలుగు గంగ ద్వారా మరి ఈరోజు వ్యవసాయానికి తోడ్పడుతూ ఉన్నారు. ఆ కాలువలు దూవించింది మహానుభావుడు ఎవరంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు రాయలసీమకే తలమానికంగా ఉన్న సిమ్స్ హాస్పిటల్, అదేవిధంగా పద్మావతి యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఎన్టీ రామారావు గారు తన ఆలోచన మేరకు పెట్టిన విధానాలు అని చెప్పని మనం చేస్తూ ఉన్నారు. ఈరోజు టీటీడీలో నిత్య అన్నదానం కొన్ని వేల మంది భోంచేస్తున్నారంటే పేదవాళ్ళు, అది ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకే జరిగిందని చెప్పని మనం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన బాటలో పయనిస్తూ, ఆయన కానీ ఆయన కుమారుడు నారా లోకేష్ బాబు గారు కానీ తాత ఇచ్చిన ఆశయాలను కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేని విధంగా తీసుకొస్తా ఉన్నారంటే మరి వాళ్ళు ఇద్దరు కూడా తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు గారు అని చెప్పని కూడా మనం చేస్తూ ఉన్నారు. ఈరోజు యువతకు ప్రాధాన్యత ఇచ్చి, మరి కార్యకర్తలకు ప్రాధాన్యత ఇచ్చి, కార్యకర్తే ఈ దే ఈ యొక్క పార్టీకి ప్రభుత్వానికి అధినేత అని చెప్పని ఒక నినాదంతో ఈరోజు నారా లోకేష్ బాబు గారు పోతున్నారంటే ఆయన కార్యకర్తలు ఎంత గౌరవిస్తున్నారో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నారు. మరి ఎన్టీ రామారావు గారితో అయిపోద్ది ఈ పార్టీ, ఇంకెవరు దాన్ని నడపలేరని చెప్పి అనుకున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని భుజాన్ని వేసుకొని ఈరోజు ఎన్టీ రామారావు గారి కంటే కూడా చరిష్మా లేకపోయినా కార్యకర్తల బలంతో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాయంటే మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దక్షతకి అది నిదర్శనం అని కూడా తెలియజేస్తూ ఈరోజు చంద్రబాబు ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యనిర్వాహకులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఎన్టీ రామారావు గారు నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, మరి ఆయన ఆశయాల్ని మనం అందరం కూడా కొనసాగించాలా, తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనం అందరం కూడా గర్వపడాలని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఈరోజు మన ఎన్టీఆర్ గారు జయంతి నూట నూట రెండవ నూట రెండవ జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఘనంగా మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారి ఆదేశాల మేరకు మన సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో కేక్ కటింగు, మరి అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మనం ఎన్టీఆర్ జయంతి రోజే మహానాడు జరుపుకుంటూ మరి ఈరోజు కడపలో అంగరంగ వైభవంగా రెండు రోజుల టాంచి వేల కోట్లాది మంది జనాలతో, లక్షలాది మంది జనాలతో ఈరోజు మహానాడు విజయవంతంగా జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో, మరి మన భారతదేశంలో, మరి ఇతర కంట్రీల్లో కూడా ఈరోజు ఎన్టీఆర్ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మరి అంత పెద్ద గొప్ప నాయకులు మనకి ఈ భారతదేశంలో మనకి ఉండడం మన అదృష్టంగా భావించుకోవాలి. మరి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు ఎదగాలంటే ఒక తెలుగుదేశం పార్టీలోనే ఎదగలుగుతాం. మనల్ని తెలుగుదేశం పార్టీలో, ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు అనేక అనేక స్థానాల్లో ఉండడం జరిగింది. ఇదంతా కూడా మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు మనకి కల్పించిన ఒక హక్కు. మరి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనకి రాజ్యాంగాన్ని రాసి మన అందరికీ భారతదేశంలో స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో స్థాపించి ఈరోజు మనం ఇక్కడ ఆంధ్ర ఆంధ్రదేశ తెలుగు జాతి ప్రజలందరం కూడా స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. దానికి ఒక కారకుడు మన ఎన్టీఆర్ గారు. ఆయన ఎక్కడున్నా కూడా ఆయన ఆత్మ శాంతించి ఆయన సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.